Kothapeta మండలం కండ్రిగ గ్రామంలో జనసేన స్తూపంను కొత్తపేట నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాసరావు ఆవిష్కరించారు. అధికార పార్టీ నాయకుడికి దిమ్మ తిరిగేలా కండ్రిగ గ్రామంలోని బీసీలు, శెట్టిబలిజీలు, అన్ని వర్గాల సోదరులు షాక్ ఇచ్చారు. జనసేనకు గొప్ప అపూర్వ ఆదరణతో బండారు శ్రీనివాస్కు ఆడపడుచులు పూలవర్షంతో ఘన స్వాగతం పలికి హారతులు ఇచ్చారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గంలోని కొత్తపేట మండలం కండ్రిగ గ్రామంలో నిన్న రాత్రి పొద్దుపోయే వరకు ఇంటింటా సాగిన జనసేన పార్టీ ప్రచారం కార్యక్రమంలో ఆ గ్రామస్తుల నుంచి జనసేనకు అపూర్వ స్పందనకు కొత్తపేట నియోజకవర్గం జనసేన ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్ ఎంతో ఆనందంతో సంతోషం వ్యక్తం చేస్తూ కండ్రిగ గ్రామస్తుల ప్రేమ అనురాగాల మధ్యలో ఉక్కిరిబిక్కిరి అవుతూ ప్రతి ఒక్కరిని ఎంతో ఆత్మీయతో పలకరింపులతో అందరినీ కలుపుకుంటూ ఆడపడుచుల హారతులు అందుకుంటూ ఈ కార్యక్రమం ఎంతో ఘనంగా సాగింది. ఈ కార్యక్రమంలో ఆత్రేయపురం జనసేన అధ్యక్షులు చేకూరి కృష్ణంరాజు, జిల్లా కార్యదర్శి తాళ్ల డేవిడ్, సంగీత సుభాష్, పినపల్ల సర్పంచ్, కొత్తపేట జనసేన అధ్యక్షులు, వైస్ అధ్యక్షులు చింతపల్లి సత్తిపండు, ప్రముఖ నాయకులు సాలాది రామకృష్ణ, పలువురు జనసేన శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు, నాలుగు మండలాల జనసేన అధ్యక్షులు, నాయకులు, జిల్లా కార్యదర్శులు, జనసేన ప్రజాప్రతినిధులు, సర్పంచ్లు, వార్డ్ మెంబర్స్ తదితరులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.